నా పేరు ఉయ్యూరు దుర్గాబాబు, మాది గుడ్లవల్లేరు మండలం, కృష్ణా జిల్లా, ఉలవలపూడి గ్రామం. నేను పవమాన ఏవియేషన్లో అగ్రికల్చర్ స్ప్రేయింగ్ డ్రోన్ తీసుకున్నాను. దీనికి నాకు ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ వచ్చింది. ఉన్న బయట ప్రైజులన్నింటిలో కంటే కూడా పవమాన ఏవియేషన్ వాళ్ళు ఎక్కువ రేటుకి ఇవ్వడం, ప్లస్ ఏంటంటే బెస్ట్ సర్వీస్ ఇవ్వడం, బాగా మనం అడిగిన ప్రతిదానికి కూడా వాళ్ళు దగ్గరుండి మనల్ని గైడ్ చేయడం, ఇవన్నీ చాలా బాగా అనిపించింది. మనకు వచ్చేటప్పటికి ఏంటంటే పవమాన ఏవియేషన్ నుంచి ఇది సర్టిఫైడ్ డ్రోన్. ప్లస్ ఏంటంటే కనుక నేను ఒక ఐదు సెట్లు బ్యాటరీలు కూడా ఉన్నాయి, దీంతో పాటు తీసుకున్నాను. పవమాన ఏవియేషన్ నుంచి ఎటువంటి సర్వీస్ కావాలన్నా డైరెక్ట్ మన దగ్గరికి వచ్చి ఇస్తామని చెప్పేసి అని వాళ్ళు మనకి ప్రామిస్ చేశారు. ప్లస్ ఏంటంటే కనుక ఇప్పుడు నేను పది రోజులు అవుతుంది డ్రోన్ తీసుకుని, ఇప్పటి వరకు కూడాను నా వాళ్ళ పైలట్ నాతో పాటే ఉంచారు. ఒకవేళ ఏదైనా డౌట్ ఉన్నా సరే చేయడానికి కానీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంతా అంతా బాగానే ఉంది. లోన్ ఏంటంటే కనుక లోన్ ప్రాసెస్ మొత్తం దగ్గరుండి వాళ్ళు ఎలా చేయాలి ఏం చేయాలి వాళ్ళే చేశారనమాట మొత్తం అంతా. జస్ట్ మనం వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్లు అవన్నీ సబ్మిట్ చేయడం, ఆ ప్రాసెస్ ఎలా జరుగుద్ది ఏంటి అనేది. సబ్సిడీ లోన్ వస్తుంది మనకి. ఇది కూడా పిఎంఈజీపీ లోన్ కింద ఇస్తారు. మనం తీసుకున్న ఎంత లోన్ తీసుకుంటామో ఆ లోన్ మీద ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ వస్తుంది. ఫర్ సపోజ్ మనం పది లక్షలు లోన్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మూడు లక్షల యాభై వేల రూపాయలు మనకు సబ్సిడీ వస్తుంది. బడ్జెట్లో అవుతుంది కాబట్టి తీసుకోండి, బాగుంటుంది అన్ని రకాలుగాను. ఫస్ట్ ఏంటంటే కనుక డీజీసీఏ అప్రూవ్డ్ ట్రైనింగ్ కానీ అన్నీ కూడా ఏంటంటే పవమాన ఏవియేషన్ నుంచి వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి నాకైతే చాలా బాగా సర్వీస్ కూడా అది కూడా చాలా బాగా నచ్చింది.